కాసేపట్లో పెళ్లి, చుట్టాలు బంధువులతో ఇల్లంతా హడావుడి. అందంగా ముస్తాబైంది ఆ చిన్నారి పెళ్లి కూతురు. ఆ సందడి మధ్య నుంచి మెల్లగా బయోమెట్రిక్ మిషన్ పట్టుకుని బయలుదేరింది. అందరూ ఇప్పుడు వద్దులే అన్నారు, తర్వాత ఇవ్వొచ్చు అని సూచించారు. కానీ వాలంటీర్ అయిన ఆ వధువు ఆ మాటలు పట్టించుకోలేదు. 1వ తేదీ ఉదయం నాటికే Pension అందుకునే అవ్వ తాతల ఆతృత తెలిసిన ఆమె పెళ్లి బట్టలతోనే Pension పంపిణీ చేసింది.
మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
అంతేకాదు, మిగిలిన వాళ్లకి పెళ్లైన తెల్లారే Pension పంచేందుకు విధుల్లో చేరి శభాష్ అనిపించుకుంది. జగన్మోహన్ రెడ్డి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారు కొందరు వాలంటీర్లు. విధి నిర్వహణలో సేవా దృక్పథంతో వ్యవహరిస్తున్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వాళ్లకు సైతం నేరుగా వెళ్లి Pension పంపిణీ చేసిన వాలంటీర్లను చూశాం. తాజాగా అల్లూరి జిల్లాలో ఓ వాలంటీర్ తన పెళ్లి సమయంలో కూడా Pension పంచి ఆదర్శంగా నిలిచింది. పాటిగరుకు చెందిన గ్రామ వాలంటీర్ కిరసాయిని రోజారాణికి శుక్రవారం పెళ్లి. బంధుమిత్రులు అందరూ వచ్చారు. అయితే ఈ రోజు 1వ తేదీ కావడంతో పింఛన్దారులు తమ Pension కోసం ఎదురు చూస్తారని భావించి పెళ్లి దుస్తుల్లోనే లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేసింది. ఇంకా కొంతమందికి పెన్షన్లు ఇవ్వాల్సి ఉండగా పెళ్లి తంతు ముగియగానే భర్తతో తన ఆలోచనను పంచుకుంది. అందుకు భర్త కూడా ఆసక్తి చూపడంతో తనతో కలిసి గ్రామంలో తిరుగుతూ పెన్షన్ల పంపిణీ చేపట్టింది. గ్రామస్తులు కొత్తగా పెళ్లైన జంట చేస్తున్న సేవను అభినందించి కొత్త జంటను ఆశీర్వదించారు. కాకినాడ జిల్లాలో కూడా ఇదే తరహాలో ఓ వాలంటీర్ Pension పంచింది. సామర్లకోటలోని 20వ వార్డు 1వ సచివాలయానికి చెందిన వాలంటీర్ చిట్టుమూని దుర్గాదేవికి శనివారం పెళ్లి కాగా పెళ్లి కూతురు ముస్తాబులోనే విధులకు హాజరై Pension పంచింది. వైసీపీ అధికారంలోకి వచ్చాక వైసీపీ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చింది. సంక్షేమ పథకాలను నేరుగా లబ్ధిదారుల ఇంటికే వెళ్లి వాలంటీర్లు అందించనున్నారు. 1వ తేదీ ఉదయం లబ్ధిదారులకు ఇంటికే నేరుగా వెళ్లి పింఛన్లు అందించే ప్రక్రియ వల్ల ఎంతో మంది వృద్ధులకు మేలు కలుగుతోంది.